ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಎಂಚಲ್ಲರ್ ಮಾತಾ ಯಾನ್ಸ್ ಸೌಖ್ಯ ಏನ್ ಲಕ್ಕದು ಫ್ರೆಶ್ ಅಪ್ಪ ಅದಂಡು ನಾನು ನೆಕ್ಸ್ಟ್ ಇಡ್ಲಿ ಮೈತದೀತೆನು ಪಂಡ ಇಡ್ಲಿ ಪಣ ರೆಡಿ ಇಡ್ಲಿ ಕೊಡಿ ಮೇರೆ ಕೊನ ತಿತ್ತೇರು ರೆಡಿ ಇಟ್ಟೆ ಇಂಚಿನ ಐನು ಮೈದು ದೀಯೆ ಜೈಲು ಸೈಡು ಕಷಾಯಿತೆ ಅಚ್ಚ ನಾನು ತಿಂಡಿ ನೋಡುತ್ತೆ ತಿಂಡಿ ಹಾಕಜಿ ఇడ్లీ మైత రెడీ ఆకది అంచా ఇతట్కి కష ఇలా మంత్కుడు మేర ఇడ్లీ బాతు పోతు పండ బొచ్చి పండేరు ఏ పదంగి నీ పడితే అవ్వే అవ పండేరు అం చాయి కొనరు పొక్క ఉండు మటన్ అంతితే అవంతూ సారాత అం జోరతంతే మేరు బాతు అరీ నాలుగు ఘతవన్ వేరే అంచా అరి బాతుర ఉంజి మంతను బండ్ ఆ మూడు మంతన కొనైనా చప్పే అంచా రౌలే మంపును అంచే గంజి మను పేరు కసిపుదాదోన్వే అంచె ఇడ్లీ బొక్క మటన్ సార్ దొడ్డు తినోడు కషా వంద అంచాలజి బేలె ఆకు దాల్ ఏ దాల్ తినందు బేళ్ళు పర్ హుజి ఎంకా ఆపుజి ఫస్ట్ ఎలా మస్ బ ఇప్పుడు బండి ఎంకారు అనసే మంత్ அஞ்ச மூலையிட்ட திண்டி திண்டு அபேசாச்சரோரு இப்போண்டு ஆலே பூஜி அஞ்ச உழி நானே திண்டி தினோடே உண் மொத்தர் வைட் சுகர் நோண்டு ப்ரௌன் கலர் சுகர் அஞ்சான் கஷாய முந்தே பாட்ணும் ஊரு பெல்ல யூஸ் மொந்தித்தே முல மேல்லாம் பாடந்துச்சி ஒரு மாத்த பாட்ணு அஞ்ச கஷாயி తే బందేజీ ఒక మేలు మల్ కొన కే కషాయ మంత్ తిందోడు ఇడ్లి అండ్ కషాయ కొద్దండు కజి పుదీతే నా మధ్యాహ్న గాండ పెట్టం ఒక గంజావుడు జా గంజ అవే బెయ్యారు గంట గంటు అంజా నెట్టు కరెంట్ అది కళా లేట్ జాగా అవే బేగ బేగ బయ్య అను పోడు ఇత ఊరు రూముడు రూమ్ ఉడు అం తిండు రజ ఇట్టు మధ్యాహ్న దుఃఖ డ్యూటీ ఇత ఇ నోర్తీ మురని ముఠా మేర కెఫేకి పోయేనా ఇత రూమ్ రూముడే నన్ను అంతే దిన బు కూడా అంజా బోర్ ఆపుడు బాగా బేలే ఎలా నిదానమంత్ అజన ఒట్గా సేరదు మంత ఉంది ఇంత ఈజీ అవుంది ఇతండి ఇంత బంగు దస్సినలా బోర్ ఆపును మేర్ పను అంచీ మాతా పోల మాలు అంగడి మాది పోరా అంతే అమ్ము పోపుజి గురువు మస్త్ ఉర్తి గంట బోర్ ఆపును అంచుచ్చి తూకా కషామ్ మా తండ పండుతు రెడీ ఆంట తిండి మాత బా మస్తు మస్త్ బడా ఇడ్లీ బొక్క మటన్ సాక్క కషాయ బొక్క హస్బెండ్ దాడి ఇది ఎత్తు పోతీ రితా చోళి దెత్తు కొడతారు ఇంక నీ నోడా ఇడ్లీ సాంబార్ ఇడ్లీ సాంబార్ అది ఇడ్లీలో మటన్ దారల మటన్ బండ కోడే అందడ ఎలు మాస తీ అవుకర అంతి కుక్కర్దిని శోక అప్పుడు తినారా ಅವು ಮಾಸ ತಿಂತೀನಿ ಅಂಚ ಎಲು ಮಾಸ ಕನಲೆ ಬಂದಿತ್ತೆ ಅಂಚಾವ್ ಕನ ತಿಂತಿರು ಅಂಚ ಕೊಡೆ ಮಟನ್ ನೆಟ್ಟು ಕುಕ್ಕರ್ ಬಂದಿನಿ ಅವು ಸಾರು ಅಂತ ಜಾಸ್ತಿ ಆದನ್ ಅಂಚ ಮಲ್ಲೇಜಿ ನಿಮ್ಮ ಹುರಿಣಿ ಈಜನ್ನು ಉರಿ ಜಿ ಬೊಕ್ಕ ಇಡ್ಲಿ ಹೆಂಕಲ್ ಎಲ್ಲಿಯ ತೊಂದಿರ್ತಕ್ಕರದೇ ತೊಂದಿನಿ ಯಾನೇ ಪನ್ನಿ ಬನ್ನಿ ಹೆಂಗೆ ಅಡೇ ಜನ ಅದ ಪೊಕ್ಕರ್ದೇ ಅವಳೇ ಮನ್ಪುನು అంచా ఐటీ అయితే ఎడ్మ ఇడ్లీ ఆపండు ఎడ్ పండ మస్త్ ఎల్ ఇల్లి అతడి ఇడ్లీ ఇల్లి ఇడ్లీ అంచ ఐటైతే ఎడమ ఆపండు ఒట్ ఏనా ఎరడు సెట్ దీత ఇది ఎడమ ఆపండు అంచ మేరి తెడ కుడోర దీప ఎర్ర సెట్ ఎడమ ఇడ్లీ ఆ ఉండరు ఎల్ ఇల్లి అయితే అంచ మధ్యాహ్నం ముట్టారు అంచ మస్త్ బడావనుండు అలా తింత జ అంచా చుక్క బొక్క తిక్కు నిక్ తింద పూరా అది బేలే మాత ఆదు బొక్క తిక్ మా తండెనా చా అయితే కులందే అరీబితే పాడనీ పండ ఇడ్లీ తింద బి ఫుల్ అేగి అని చా లేట్ అరీబిత్ పాడనీ గంట ఒంజరా బతుంది ఇరేబిత్ బాడనే మూజి గంట అని చావు చజీపదాలు ఉండు ఒక్కడేదవి వేస్ట్ మనకు నన్ను బయ్య అడు దాదాడ మలుపును మధ్యాహ్నగా అవిన అడ్జెస్ట్ మనకు అంచంజీ ఇద్ద అరీ బిత్ పాడని నన్న బయ్యోడ వంజర ఒంజీ పోడు గంటే బోడు అంబోన మలుపును ఈజనే పల్ల ఒంజి గంట అర్ధ గంటే ఒణస్ ఇని ఇంతే లేట్ పండ ఇల్లి బంజు హుల్ అండ్ ఒక్క మేరవే దాళింబె కట్ మెరాయనో అంత తింటే అంచు ఫుల్ ఆతం అంచు మయ్ ఫ్రెండ్స్ ఒనస్ రెడీ అండ్ గంజి కడు పైతిత్తండి ఏను మాత్రా ఇంక దాదా బజ్జి మూజారా గంట అండ్ నంతెక్క ఉన్ కతీని అంచా ఐతే నన్ను ఉన్పును కజీపూ వెచ్చ మంతె ఖీపు ఖాళీ అండి తుండ మాత్ర బాడోండే రస అంచె అంచునరదాల బడా విజ్ నీరు మస్త్ పరి బజలు మస్త్ సెక అంచే నన్న ఉందూ జోడు అంతే జొక్క లక్కోడు ఈ జనా అనుబండ్ బోర్ హాప్ ఉర్తి అంచే ఒనసాడోదే ఒ పాడోని ఒన్స్ మంతే జనాలు ఆపూజ్ బొక్ బైనా అంచె ఉండదు అంతే సరియాకు బొక్క అవి హంక పదంగి పురా మల్పేది అంతే ఇడ్లీ మల్తాను అవుగ బాజ పర్ది నీరు పర్ది ఇంక సాకం అంచజ నన్న అరెడ్ గంట సాపది నిజాను బతును అంచే ఉంపే ఇట్లగ్ బొక్క తిక్కువే బొక్క పండవే అని అనసెప్పు బొక్క తిక్కువేది చెత్త లక్కి ఫ్రెండ్స్ అని చెత్తది లక్ది ఎక్కడ లక్దే నాలుగు గంట చెత్తదే అని ముంతా ముంతా ఆజు గంట లక్కే సరే కాడ నిద్ర పోయిచిపోండి అని పదహారు అర్థగంటే ఉన్నాగంటే చెప్పేది నాతో ఈ నీ లేట్ అవునా అంచాది నాలుగు గంట చెప్తే అంచా ఆజు గంట లక్కని ఎల్ అమ్ దితే ఆచి గంట ఇచ్చిన ఇంక పక్క ఎచ్చరిక పక్క అంచా చెత్త లక్కి ఎక్క కజిపు ఆవడు గంజి ఆవడు కజిపు మీరు తెత్తి కొన్ని తెరు కోడే అంచాయితనేది అది నెల మనపండు కజిపు ఒక గంజిలావడు పండుగను పులి అని ఇంక తక్కువ మాత్రం అనుకున్నాను మధ్యాహ్నం తక్కువ ఒక బయ్యాగ కూడా నేను అడిగే గంజి మనపడు అది కొంచ మనపడు నాన్న ఎత్తే గంటే అయితే ఎడమే నా మేర పన్నగా పత్తారే పత్త గంటే అప్పుడు పనగ రెడీ అండ్ అండ్ అంచే జ లక్కి ఒక దాకా ఉల్లాస నెప్పు జెప్పు పొడ్డదంపు జందాపు జీ ఒక దాగి జాపడు రాత్రి అంతర మన బాబూరు ఉర్తి ఉర్తికి పగి అయిన చాలా టైమ్ పాస్ ఆకుంటారు అంచే లక్కది మీద మాతాడు అంచె కుళ్ళినీ అవే మేర్ కోడికి బిస్కీట్ కొనదేరు పార్లేజ్జి బుక్ గుడ్డే బుక్ క్రాక్ జాక్ మూవర ఊరదలక ఉండు ప్యాకెట్ అండ్ టేస్ట్ నమ్మ ఊర్ తల్లకి ఇజ్జి మేరవేను ఇడే బంద ఊరుడే బంద పనందే తిండీ అంత కన్న ఆల్త అంత యాన్నొని ఇత ఏజ్జా తిండి అండ్ ఆ ముగ్దా టేస్టే బె నమ్మ ఊరద టేస్టే బె అవే ఇడ్డే పుణ్యజవా తుకుండా అంచె ఇంకవే మేర్ కూడా బిస్కెట్ ఎత్తు కొతీర భయ్య అదను తినారా ఆ సేపు అంచా యానంతకు జన గడిగా అంచీర నీకు తోజాగిన తూలే బిస్కెట్ క్రాక్ జాక్ండు పార్లేజుండు బొక్క రెడ్ చాక్లెట్ ఉండు డైరీ మిల్క్ బొక్క గుడ్ ఉండు అంజీ రెడ్ బిస్కెట్ ఆర్పాతీర అదిగ అవులు తినారా అంచే టేస్ట్ నమ్మలకేజ్జి ముందు తలక అల్ తలకిజ్జ్జు ತಾತ ಒಂಜಿ ಟೇಸ್ಟ್ ಆಪುಜಿ ಪೂಜಿ ಡೂಪ್ಲಿಕೇಟ್ ಬಿಸ್ಕೆಟ್ ಅದಕ್ಕೆ ಚಾನೈತೆ ತಿನ್ನೋಡು ದಾದ ಹಾಂಡಲ್ ಜೈತೆ ದಾದ ಹಣ್ಣಲ್ಲಿ ಬಿಸ್ಕಿಟ್ ತಿನ್ನೋಡು ಒಂಥೆ ಲೈಟ್ ಬಡ ಅವನು ಬಿಸ್ಕಿಟ್ ತಿನ್ನೋಡು ಬಕ ಚಾಕ್ಲೇಟ್ ಕಾಣೋದಿರ ಎಲ್ಲ ತಿನ್ನೋಡು ಬಕ್ಕಿ ತಿಂಜಿನವಲ ವೆಚ್ಚಾಕೊಂಡು ಕಂದದಿದು ಒಕ್ಕಡೆ ವೇಸ್ಟ್ ಮನ್ಪು ಅಂತ ದಾತಾಂಡ್ ತಿನ್ನೋಡು ಬೊಕ್ಕ ಅವಂತೆ ಅಡಿಗೆ ಮನ್ಪರ ಉಂಡು ಗಂಜಿ ಬೊಕ್ಕ ಖಜಿ ಪುರ ಅವು अच्छा निकले मुका दिख रहे हैं लो यान तो ले कित्ती बही पद कटमाल दिखता है वो कनी रूली टोमेटो वो का खाए मुंज मत कटमाल दिखता है अच्छा इतने वो घर ने दिखता है दास ही में वो कबे हो रहे दे नना आउ आद वो का नी रूली टोमेटो खाए मुंज मत पार दे फ्रेम आम तो का नी रूली टोमेटो खाए मुंज पूरा पार दिया है अच्छा इतने फ्राई आओ ना ஃது எது கைக்கு மஞ்சந்த படி பக்காது அந்த நாண் வெஜ் பவுடரு பாடோது பக்கா உப்பு பாடோடு அட் பக்கா மோபிட்டு மஞ்சின கெத்தின் பார்த்து மிக்ஸ் மாதிரி அடகுக்கு கஜக்கு ரெடியாகும் ஏன்னா ஃபிரை ஆகுது ஃபை ஆ ಟೊಮೆಟೊ ಈರುಳ್ಳಿ ಮಾತ ಫ್ರೈ ಆಂಡೆ ಅಂಚೆ ಹಣ್ಣು ಕೆತ್ತಿ ಕಟ್ ಮಾಡ್ತಿದ್ದೆ ನೆನ್ಪಾಡಿ ಅಂಚ ಕಜಿಪು ರೆಡಿ ಆಂಡೀಗ ಒಂತ ಹಣ್ಣು ಕಜ್ಜಿಪ್ಪ ಅವ್ರೆರಡು ಜನಕ್ಕೆ ಬೈ ಇತ್ತ ರಾತ್ರಿ ತಕ್ಕ ಓಕೆ ಎಲ್ಲೆಗೆ ಬೇಯ್ತ ಮನ್ಪು ಅಂಚ ಕಜುಪ್ಪು ರೆಡಿ ಆಂಡೆಣ್ಣ ರೆಡಿ ಆಂಡೆ ಗಂಜಿಲ್ಲ ಬೇಯಂದು ಇತ್ತ ಗಂಟೆ ನಪ ಪತ್ತಾಂಡೆ ಮೇರೆ ನಾನು ಪತ್ತೊಂಜು ಗಂಟೆಗಿಡೆ ಬರುವೆರು ಪಗ ಗಂಜಿ ಕರೆಕ್ಟ್ ಬೇಯಿಪುಂಡು అంచా కజు కొంచాడు సింపల్ అది గ్యాస్ ధర పొందుతారు ఆపుచ్చు సెకెట్ రూమ్లోనే ఇది నా ఫ్యాన్ చాలు అంచా సెకెట్ ఆపుచ్చిద్దా గంజిలో బియ్యనుడు అన్న ఒట్టు కొనసామంపు అరవై పద్ద గంటే ఆపును పడినాగా అంచా ఎన్ని తా బ్లాక్ తుయారు इस टाइम तंदरुन्न है जितना लाइक मान प्ले शेयर मान प्ले अनचेंट न्यू इयर सब्सक्राइब मान दो जरा आइना तबे का सब्सक्राइब मान प्ले नेक्स्ट डी दे वीडियो देख टेक केयर बाय बाय